Hi friends, welcome back to SK16 agriculture channel. ఈ వీడియో చూస్తున్న కపిలావు అయితే అమ్మకానికి అయితే ఉంది. ఇది శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం కంచరాం విలేజ్లోనైతే గణేష్ గారి దగ్గర అయితే అమ్మకానికి అయితే ఉంది. ఇది చూడు కట్టు అయితే 3 నెలలు అయితే పక్కా చూడుతూ ఉందని చెప్పడం జరిగింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి కంపల్సరీ మాట్లాడండి. వాళ్ళు చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే కంపల్సరీ తగ్గొచ్చు. ఏది కూడా మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఆవు అయితే కపిలావు. ఇదైతే చూడండి, పుంగనూరు క్రాస్ బీడ్ ఇది. ఈ ఆవు కూడా అమ్మడానికి అయితే ఉంది. ఇది కూడా బుల్లితో క్రాస్ అయిందని చెప్పడం జరిగింది. ఇది కూడా సేల్కి పర్పస్ అయితే ఉంది. దీని డీటెయిల్స్ కూడా కావాలనుకుంటే కంపల్సరీ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి అయితే గణేష్ గారికి అయితే కాల్ చేయండి. మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పడం బట్టి ఉంటుంది. దాన్ని బట్టి చెప్పినంత కాదు, మీరు బేరం అయితే చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకు అందించడం జరుగుతుంది. Thank you for watching. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Thank you for watching.